హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి మొక్కను చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్క పేరు రణపాల, రణపాల మొక్క అని పిలుస్తారు దీన్ని. ఇది చాలా మంచి ఔషధాల ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క. ఇది ఏంటి అంటే కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ యొక్క ఆకు రోజు పరిగడుపున తినిపించడం వల్ల, లేదా కషాయం పెట్టుకొని తాగడం వల్ల, లేదా అన్నం వండుకునేటప్పుడు ఒక రెండు ఆకులు చింపి అందులో వేసి ఉడికించుకొని తిన్నా కిడ్నీ సమస్యలు దూరం అయిపోతాయి. చూడండి ఈ రణపాల మొక్క ఇక్కడ చూడండి, ఆకు కింద పడేసి ఉంది. ఈ ఆకు నుండే మొక్క కొత్త మొక్కలు అనేవి వస్తూ ఉంటాయి, గమనించండి. సో ఇది చాలా పవర్ఫుల్, జస్ట్ ఆకుతోటే కొత్త మొక్కలు వస్తాయి. చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ప్రకృతి నేచర్ అనేది ఎంత మంచిదో, మనకెన్నో ఎన్నెన్నో గొప్ప గొప్ప ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కల్ని ఇస్తుంది. అసలు ఈ మొక్కలతోటే మన శరీరంలో ఉండేటువంటి కొత్త కొత్త రోగాలు ఏవైతే వస్తాయో ఆ రోగాలన్నీ మనం నయం చేసుకోవడానికి ప్రకృతి మనకి మంచి అద్భుతమైనటువంటి ఇలాంటి ఔషధ మొక్కలను ఎన్నో ప్రసాదించింది. సో వీటిని మనం ఉపయోగించుకొని మన ఆరోగ్యాన్ని మంచిగా రక్షించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.